అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి సమీపంలోనే ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో గ్రూప్ టూ మెయిన్ పరీక్షల సందర్భంగా ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచే ఇటికలపల్లి CI హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం వద్ద పటిష్ట భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురం జిల్లా వ్యాప్తికంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో గ్రూప్ టూ మెయిన్ పరీక్ష నిర్వహిస్తున్న సందర్భంలో పద్నాలుగు కేంద్రాల్లో ఈ గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఈ పరీక్షల్లో ఏడు వేల రెండు వందల తొంభై మూడు మంది అభ్యర్థులు హాజరు కాబోతున్న సందర్భంగా స్థానిక పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. గ్రూప్ టూ కోఆర్డినేటర్ అధికారి జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ నేతృత్వంలో పద్నాలుగు మంది లెజనింగ్ అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లు, ఇతర సిబ్బంది అంతా కూడా పనిచేస్తున్నారు. గ్రూప్ టూ పరీక్షలు ఆదివారం ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర గంటల వరకు పేపర్ వన్, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు గ్రూప్ టూ పేపర్ టూ పరీక్ష నిర్వహిస్తున్న సందర్భంలో పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్ష హాల్కు అభ్యర్థులు ఒక గంట ముందుగానే చేరుకోవాల్సి ఉంది. విధంగా జిల్లా వ్యాప్తికంగా గ్రూప్ టూ పరీక్షా కేంద్రాల వద్ద స్థానిక పోలీస్ సిబ్బంది అంతా కూడా పటిష్ట భద్రతను ఏర్పాటు చేసి ప్రతి అభ్యర్థిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి పరీక్షా కేంద్రాల వద్దకు అనుమతిస్తున్నారు.
బాబు వెళ్ళిపోమ్మా అక్కడ. పెట్టుకోబా, పెట్టుకో బండి పోయి.